ఓం మహాగణాధిపతృ్యో నమ ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం ద్రుతపాషాంకుశపుష్పబానచాపాం అనిమాదిరావృత మయూకై అహమిత్యే విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలల్తాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని స్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చాలామంది అడుగుతున్న ప్రశ్న ఏంటంటే మాకు ముఖ్యంగా జాగ్రత్త చెప్పండి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఎటువంటి విషయాలలో జాగ్రత్తగా ఉండాలి ఈ ముఖ్యంగా ఇవి చెప్పండి అదృష్టం ఎలాగో కలిసి వస్తుంది బాగా కలిసి వచ్చే ఎలాగో వస్తాయి మీరు చెప్పేశారు ఆల్రెడీ వేటి వల్ల కలిసి వస్తున్నాయి కాకపోతే మెయిన్గా జాగ్రత్త చెప్పండి అని అడుగుతున్నారు అయితే ఇక్కడ ఒక్కొక్క రాశిని బట్టి ఒక్కొక్క లగ్నాన్ని బట్టి పాపగ్రహాలు ఎలా ఉన్నాయి శుభగ్రహాలు ఎలా ఉన్నాయి దాని మీద శుభ ఫలితాలు జాగ్రత్తలు చెప్పడం జరుగుతుంది అయితే ఈ యొక్క అంశాలని చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్కటిగా మనం తెలుసుకుందాం కర్కాటకం వారు ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి జాగ్రత్తలు ఏమిటి రెండవ స్థానంలో కేతు ఉన్నాడు అష్టమంలో రాహు ఉన్నాడు రాహు కేతువులకు సంబంధించిన విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి ఇక శని భాగ్యంలో ఉన్నాడు దట్ ఈస్ పెద్ద మ్యాటర్ ఏం కాదు అది కాకపోతే ఇక్కడ ఏంటంటే రెండవ స్థానం అనేటువంటి ధనస్థానము కుటుంబ స్థానము కాబట్టి ధన కుటుంబ వ్యవహారాలకి సంబంధించిన విషయంలో కొన్ని మనీ మ్యాటర్స్ మూలంగా కుటుంబ సభ్యులతో తెలియని కొన్ని కొన్ని ఎడబాట్లు ఈ కేతు క్రియేట్ చేస్తాడు కాబట్టి మనీకి ఎక్కువ ప్రయారిటీ కాకుండా కుటుంబ బంధాలు కాపాడుకోవాలనేటువంటి దాంట్లో మనం ఉండాలి ఎందుకంటే ఆ టైంకి అలాగా క్రియేట్ అవుతూ ఉంటాయి మనం ఎంత పర్ఫెక్ట్ అయ్యి ఎందుకంటే సహజంగానే కర్కాటకంగా వారు ఎమోషనల్గా ఉంటారు మదర్లీ నేచర్ ఎక్కువగా ఉంటారు చాలా ఇదిగా ఉంటారు కానీ అవతల వాళ్ళు కొంచెం అటువంటివి చూపించారనుకోండి చీచీ ఏమిటిది ధనం కోసం ఇట్లాంటివి చేస్తున్నారు అని ఎమోషన్గా మనం ఇబ్బంది పడుతూ ఉంటాం కాబట్టి ఈ యొక్క విషయంలో చాలా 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 జాగ్రత్తగా ఉండండి అలాగే మరి అష్టమరాహువు కదా సో అష్టమరాహువు ఉన్నప్పుడు అది కూడా జలరాశులు జలరాశులు ఉన్నాడు కాబట్టి వాటర్ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు పర్టికులర్గా శనివారాలు గుర్తుపెట్టుకోండి లేదా రాహుకాల సమయంలో పొరపాటును కూడా మీరు వాటర్ ప్లేసెస్కి వెళ్ళకండి అవాయిడ్ చేయండి వీలైన తప్పదు అంటే కొంచెం జాగ్రత్తగా ఉండండి అయితే మరి దీనికి పరిహారం ఏమిటి ఇక్కడ ఏంటంటే అష్టమంలో రాహు ఉన్నప్పుడు తాతగారు ఆస్తి విషయంలో రీసెర్చెస్ చేసేటువంటి విషయంలో రీసెర్చెస్ విషయంలో కలిసి వస్తుంది రేదని కాదు కానీ తాతగారు ఆస్తి విషయంలో వాహనం మీద వెళ్ళేటప్పుడు నీటి ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు అదేవిధంగా రెండో కేతు ఉన్నందుకు ధన సంబంధించిన విషయంలో కుటుంబ వ్యవహారాల విషయంలో మెయిన్గా జాగ్రత్తగా ఉండాలి దీనికి రాహుకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేస్తూ గోవులకి బెల్లము గ్రాసము తినిపించండి గణపతి మరియు దుర్గాదేవి ఆలయాలకు వెళ్తూ ఉండండి కానీ మీరు రెగ్యులర్గా చేయవలసిన దేవతారాధన మాత్రం మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన ఎంత చేస్తే అన్ని విధాలుగా బాగుంటుంది అయితే చాలామంది మనకి నడుస్తున్న మహాదశ లేకపోతే మనకు ఉన్నటువంటి కొన్ని కొన్ని కాంబినేషన్స్ని బట్టి ఎటువంటి సమయాల్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని కూడా అడుగుతూ ఉన్నారు నేను ఒకటే చెప్తాను మనకి జన్మజాతకం నుంచి లగ్నం నుంచి పన్నెండవ స్థానం వరకు పన్నెండు భావములు అంటారు వాటిని అంటే ఒక్కొక్క భావమునకు ఒక్కొక్క విషయం ట్రిగర్ అవుతూ ఉంటుంది అది నెగిటివ్ ట్రిగర్ అవుతుందా పాజిటివ్ ట్రిగర్ అవుతుందా అని ఎలా తెలుసుకోవాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి మహాదశ అంతర్దశ గుర్తుపెట్టుకోండి ఈ మహాదశ అంతర్దశ ఏదైతే ఉందో ఇది శుభగ్రహాలైతే కొంచెం శుభంగా ఉంటూ ఉంటుంది పాపగ్రహాలు అయితే కొంచెం తీవ్రంగా ఉంటుంది అంటే ఏమిటి రాహువు కుజుడు శని కేతువు నీచపడినటువంటి రవి నీచబడినటువంటి ఏ గ్రహమైనా శుభగ్రహాలు సహజ శుభగ్రహాలు ఏంటి ఇప్పుడు లగ్నానికి పాపలు శుభలు ఉంటారు సహజ పాప గ్రహ ఫలితాలు ఇచ్చేవి ఉంటాయి సహజంగా ఉండేటువంటి శుభగ్రహాలు అంటే శుక్రుడు గురువు బుధుడు చంద్రుడు వీళ్ళందరూ సహజంగా శుభగ్రహాలు అయితే ఇక్కడ ఏంటంటే మీరు న్యాచురల్గా అంటే ఆధిపత్య పాపి సహజ పాపులు ఇద్దరు ఉంటారు ఆధిపత్య పాపి అక్కడ శుభగ్రహమైన పా ఫలితం ఇస్తుంది ఇక్కడ ఏంటంటే మీరు జన్మజాతకంలో మీ మహాదశ అంతర్దశల్లో అసలు మీకు కలిగేటువంటి ఫలితం ఏంటో తెలుసుకోండి ఒకవేళ అవి ఏమీ నాకు తెలియవండి కానీ సంథింగ్ బ్యాడ్ నడుస్తుంది అన్నప్పుడు మీకు ఏ దశ అయితే నడుస్తుందో ఆ దశానాథుడు ఎవరితో కలిసి ఉన్నాడో లేదా ఏ అంతర్దశ లేదా భుక్తి అంటాం ఏ భుక్తి ఏ ఏ గ్రహంతో కలిసి ఉన్నాడో వాళ్ళకి దానం ఇవ్వండి చాలు మీరు సింపుల్గా బయటపడతారు అలాగే మనకి నడుస్తున్న మహాదశని బట్టి ఇంట్లో ఉండే వాస్తు పరిస్థితులు కూడా ఒకసారి ప్రభావం చూపిస్తుంటుంది ఎలా అంటే ఇప్పుడు ఉదాహరణకి గురువు కేతు గురు మహాదశ కానీ కేతు మహాదశగా నడుస్తుంది అనుకోండి ఈశాన్యంలో ఇంట్లో ఈశాన్యంలో ఉండేటువంటి పెట్టే వస్తువుల మీద వస్తువుల వల్ల కూడా దాని ఫలితం పెరుగుతూ ఉంటుంది అది శుభమైన అయినా కానీ అలాగే మీకు తూ రవి మహాదశ నడుస్తుంది తూర్పు భాగంలో ఉండేటువంటి వస్తువులు మహాదశ నడుస్తుంది ఆగ్నేయంలో ఉండేటువంటివి మహాదశ నడుస్తుంది దక్షిణంలో ఏమైనా దోషం చేశామా రాహు మహాదశ నడుస్తుంది నైరుతిలో ఏదైనా దోషం ఉందా ఇంట్లో లేదా శని మహాదశ నడుస్తుంది పడమర మహాదశ నడుస్తుంది వాయుం అంటే నార్త్ వెస్ట్లో ఏదైనా మనం పెట్టకూడంలో ఏమైనా వస్తువులు పెట్టి అక్కడ ఆపరేట్ చేస్తున్నామా అదేవిధంగా బుధమహదశ నడుస్తున్నప్పుడు ఉత్తరం ఇవి ఉత్తరం ఎత్తే అయితే మీకు మీ జన్మజాతకంలో పాపగ్రహాలు లగ్నం నుంచి భావం మీదకి గోచారంలో వచ్చాయో ఆ సమయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి అంటే లగ్నంలోకి ఎక్కువగా వచ్చాయి అప్పుడు జీవుడు స్ట్రెస్కి ఎక్కువ గురవుతుంటాడు అప్పుడు ఏ గ్రహాలు అయితే ఏ భావంలోకి వచ్చాయి దానికి దానం ఇవ్వాలి ధనస్థానంలోకి వచ్చాయి ధన విషయంలో జాగ్రత్తగా ఉండండి మూడో స్థానంలోకి వచ్చాయి కమ్యూనికేషన్స్ విషయంలో జాగ్రత్తగా ఉండండి నాలుగులోకి వచ్చాయి ఏదైనా ప్రాపర్టీ తీసుకునేటప్పుడు విద్యా విషయాల్లో లేదా తల్లిగారి ఆరోగ్య విషయంలో పంచమంలోకి వచ్చాయి సంతానం విషయంలో ఆరో స్థానంలోకి వచ్చాయి రుణరోగ శత్రువులు అనవసరమైన శత్రుత్వాలు పెరుగుతూ ఉంటాయి సప్తమ స్థానంలోకి వచ్చాయి అప్పుడు వివాహం విషయంలో చాలా జాగ్రత్తగా తీసుకోవాలి అష్టమంలోకి వచ్చాయి పాపగ్రహాలు యాక్సిడెంట్స్ అవ్వడం తాతగారు ఆస్తికి సంబంధించిన విషయంలో కొన్ని తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం జరుగుతూ ఉంటుంది తొమ్మిదిలోకి వచ్చాయి ఉదాహరణకి పాపగ్రహాలు అప్పుడేంటి తండ్రి గారు ఆరోగ్య విషయంలో లాంగ్ జర్నీ చేసేటప్పుడు బ్యాంక్ ట్రాన్సాక్షన్ చేసేటప్పుడు పదవ స్థానంలోకి వచ్చాయి ఉదాహరణకి అప్పుడేంటి అంటే వృత్తి మీద కెరీర్ మీద ఒక్కొక్కసారి పాపగ్రహంలా కనబడ్డా అది ఒక్కొక్కసారి శుభ ఫలితాలు ఇచ్చేటప్పుడు మాత్రం ఆ యొక్క ప్రమోషన్స్ రావడం కూడా జరుగుతుంది కానీ ఇక్కడ టెన్త్ హౌస్లో పాపగ్రహాలు ఎప్పుడు కూడా కెరీర్ మీద లేదా అత్తగారితో ఉండే గొడవలు ఇట్లాంటివి ఇస్తూ లాభస్థానంలో పాపగ్రహాలు ఉన్నప్పుడు సహజంగా ఏంటంటే మూడు ఆరు పది పదకొండు స్థానాల్లో పాపగ్రహాలు మంచిదే అంటే పోరాడేటువంటి ప్రతిమనిస్తాయి కానీ ఇక్కడ ఏమిటంటే మనం అర్థం చేసుకోవాల్సింది లాభస్థానంలో పాపగ్రహం ఉన్నప్పుడు లాభాలు వస్తాయి కానీ దాంతో కొంత పోరాటం కూడా ఉంటుంది వే స్థానంలో ఉన్నప్పుడు ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో చూసుకోవాలి అయితే ఏది ఎలా ఉన్నా కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి గ్రహస్థితులు ఎలా ఉన్నా వాస్తు ఎలా ఉన్నా మనం కొన్ని కొన్నిసార్లు దాన్ని సెట్ చేసుకునే స్థితిలో ఉన్నాం వాస్తు అయితే మనం మార్చుకోవచ్చు చక్కగా దాన్ని ప్లాన్ చేసుకుని కలర్స్తోనో మెటల్స్తోనో కానీ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మార్చుకోలేని స్థితిలో ఉన్నప్పుడు గ్రహస్థితి ఎలా ఉందో అర్థం కాని స్థితిలో ఉన్నప్పుడు మీరు సింపుల్గా లేదు ఉదయం సాయంత్రం లలిత చేసుకోండి లలితహాస్త్రనామాలు వినడండి వినండి లేదా చదవండి లేదా మీ ఇష్టదైవం ఎవరిదైనా సరే స్తోత్రం చేసుకోండి అంటే అష్టోత్తరాలు చేసుకోండి ఉదయం సాయంత్రం లేదు చక్కగా మీరు మీకు దగ్గరలో ఉండే ఆలయానికి రోజు వెళ్ళి వస్తుండీ లేదా గోషాలకు వెళ్ళొస్తుందండి గ్రహాల యొక్క దుష్ప్రభావం మీద మీద లేకుండా శుభ ప్రభావం కలిగి మీరు ఆనందదాయకంగా ఉంటారు ఆనందంగా ఉండాలని ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమ